జయశంకర్-భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని తిరుమలగిరి శ్రీ బుగులోని వెంకటేశ్వర జాతర నిర్వహణపై ఈ.ఓ శ్రీనివాస్ సి ఛానల్ కు వివరించారు.
మళ్ళొక్కసారి.
శ్రీనివాస్ ఈవో, శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం, తిరుమలగిరి. అర్థం ఈ సంవత్సరము గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు గారు గుట్టపైన వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నీటి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మరియు దేవస్థాన ధర్మకర్తల మండలి చైర్మన్ గారు, వివిధ శాఖల అధికారులతో జాతర విజయవంతం చేయడమైనది. Thank you. వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిరుమలగిరి నందు తేదీ నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఐదు నుండి ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ సౌకర్యం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, నీటి వసతి, చలవ పందిళ్ళు మరియు ఈ సంవత్సరం గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మెట్లు కూడా వెడల్పు చేయడం జరిగింది. కోనేరు, కొత్తగా బావి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు, పందిళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు సుమారుగా లక్ష మంది వరకు కూడా శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. ఈరోజు సాయంత్రము అనగా ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం వివిధ అభివృద్ధి పనులు చేయడం వల్ల భక్తులు చాలా సంతోషపడడం జరిగింది. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇంకా భక్తులకు పూర్తి పూర్తి వసతులు ఏర్పాటు చేయటకు మేము కృషి చేస్తామని మనవి చేస్తున్నాను.
పేరు.